ఇప్పుడున్నటువంటి decade is an decade of entrepreneurship అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మన భారతదేశానికి ఉన్న అడ్వాంటేజ్ మన youth less than thirty five మనకి సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఉన్నారు, అంటే ఆల్మోస్ట్ నైంటీ త్రీ క్రోర్స్ ఉన్నారు. మరి అందులో మనకి ఉమెన్కి వేళ ఒక పెళ్ళి అయిపోయిన తర్వాత హస్బెండ్ బిజినెస్ లేదా ఒక జాబ్ చేస్తుంటే వాళ్ళ పిల్లలు కూడా ఒక స్కూల్కి వెళ్ళి, సో ఇంట్లో ఖాళీగా ఉంటే ఏమవుతుందండి? నేచర్ అబ్హార్స్ వాక్యూమ్ అంటారు. ఖాళీ ఎక్కడుంటే అది ఏదో ఒక దాంతో నింపబడుతుంది. అది ఒకప్పుడైతే టీవీ సీరియల్స్ అయ్యుండొచ్చు, తర్వాత లేకుంటే ఏదన్నా ఒక సోషల్ మీడియా అయ్యుండొచ్చు, ఎనీథింగ్ అయ్యుండొచ్చు, లేదా ఇవాళ చాట్ జీపీటీస్ వచ్చినాయి కనుక ఏది అడిగినా చెప్తూ ఉంటారు. మనకి రెండే చాయిసెస్ ఉన్నాయండి లైఫ్లో, కన్జ్యూమర్గా ఉంటామా, క్రియేటర్గా ఉంటామా. అందుకని వాళ్ళందరికీ నాకు ఆనందం అనిపించిందండి, ఎన్నో ఐడియాస్ ఉన్నాయి, ఏదో ఒకటి చేయాలని. ఎందుకంటే ఉమెన్కి తన ఫ్యామిలీకి ఉన్న ప్రాబ్లమ్స్ తెలిసినంత మెన్కి తెలియదండి. వాళ్ళకి ఆఫీస్లో ఏదన్నా పెద్ద పెద్ద ప్రాబ్లంకి సొల్యూషన్ ఉంటాయేమో తప్ప రోజువారీ పిల్లల దగ్గర నుంచి, ఫ్యామిలీ దగ్గర నుంచి, హెల్త్ దగ్గర నుంచి, ఆరోగ్యం, వంట, ఏ రంగంలో చూసినా వాళ్ళకి ఏ ప్రాబ్లం ఉందో వాళ్ళకే తెలుస్తుంది. కానీ వాళ్ళకి ఐడియాస్ని ఎలా చేయాలో తెలియదు, అది ఎవరిని అడగాలో తెలియదు, బిజినెస్ ప్లాన్ ఎలా చేయాలో తెలియదు, ఎవరిని అప్రోచ్ చేయాలో తెలియదు. పర్టికులర్గా అన్నిటికంటే ఏంటంటే వాళ్ళు మాట్లాడేది ఎవరుంటారు, కిట్టి పార్టీస్ పెట్టుకుని అందరూ హౌస్ వైఫ్స్ ఉండి ఆ మైండ్ సెట్ లేని వాళ్ళతో ఉన్నారనుకోండి, ఏం మాటలు వస్తాయి? మ్యాక్సిమం టైంపాస్ మాటలే వస్తాయి. అందుకని first mind set and most important. ఎందుకంటే ఉమెన్కి ఉన్నటువంటి అడ్వాంటేజ్ ఎంత ఎక్స్ట్రాడినరీ అడ్వాంటేజ్ అంటే సిఎక్స్ఓ పొజిషన్లో చాలా ఎదగడానికి చాలా టైం పడుతుందండి ఆర్గనైజేషన్లో. అవన్నీ ఉమెన్కి వద్దన్నా ఉంటాయండి. ఎందుకంటే చీఫ్ ఫైనాన్షియల్ ఆఫీసర్స్ ఉన్న బడ్జెట్ని ఎఫెక్టివ్గా మెయింటైన్ చేయడం ఎలాగా, అలాగే హెచ్ఆర్ ఇంట్లో ఎంతోమంది ఉంటారు, ఎన్నో రకాల పర్సనాలిటీస్ ఉంటాయి, ఎన్నో రకాల ఈగోస్ ఉంటాయి, అవన్నీ హ్యాండిల్ చేసుకుంటే ఎట్లా ఉండాలి. అట్లా ఒక మేనేజింగ్ డైరెక్టర్, అట్లా ఒక total planner for the future, visionaries, ఇలా మీరు ఏదన్నా చూడండి. సో సిఎక్స్ఓ పొజిషన్లో ఉన్నటువంటి అన్ని రోళ్ళు పర్చేస్తో సహా వాళ్ళకు ఉంటుంది. అందుకని బిజినెస్ని ఒక ఐడియాని ఎలా ప్లాన్ చేయాలి, ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అని చిన్న గనుక వాళ్ళకి సపోర్ట్ దొరికితే they will excel like anything అండి.